ఏలూరు జిల్లా చింతలపూడిలో VKM ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన పోలీస్ శాఖ, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. పోలీసు అమరవీరుల జ్ఞాపకార్థం, తలసేమియాతో బాధపడుతున్న చిన్నారులకు ఈ రక్తాన్ని అందించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రోషన్ హాజరయ్యారు. రక్తదానం చేసిన యువకులను, విద్యార్థులను, పోలీసులను ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమం చింతలపూడి సీఐ క్రాంతి కుమార్, ఎస్ఐలు సతీష్, వెంకన్నల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది.
నమస్కారం. Police commemoration day October twenty first మనం ఎవ్రీ ఇయర్ కూడా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ ఇయర్ కూడా మరి పోలీస్ కమామరేషన్ డేని చాలా గ్రాండ్ గా జిల్లాలో, స్టేట్ లో, అలాగే కాన్స్టిట్యుయెన్సీలో మరి జరుపుకోవడం జరిగింది. ఆ క్రమంలో మరి ఈరోజు చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీలో వీకేఎం ఫంక్షన్ హాల్లో రెడ్ క్రాస్ వారి ఆధ్వర్యంలో blood donation drive by individuals, volunteers, police, అలాగే మరి చాలా మంది ఇక్కడ వచ్చి ఇక్కడ వాళ్ళు స్వచ్ఛందంగా బ్లడ్ ని డొనేట్ చేస్తున్నారు. మనందరూ తెలుసు మరి బ్లడ్ అనేది ఎంత ఇంపార్టెంటో. మరి చాలా మంది ఆ సరైన బ్లడ్ గ్రూప్ దొరకకుండా మరి ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మరి ఇలాంటి బ్లడ్ డొనేషన్ డ్రైవ్ చేసినప్పుడు ఆ బ్లడ్ కలెక్ట్ చేసి మరి ఎవరికైతే మరి ఎమర్జెన్సీలో బ్లడ్ అవసరం ఉందో ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఎవరైతే మరి ఈ రోజు బ్లడ్ డొనేషన్ డ్రైవ్ లో పార్టిసిపేట్ చేసి మరి చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీలో ఇంత పెద్ద ఎత్తున రెడ్ క్రాస్ వాళ్ళు కండక్ట్ చేసినందుకు వారిని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నేను అప్రిషియేట్ చేస్తున్నాను. సో దేవుడు వారికి మంచి ఆరోగ్యం, అలాగే అన్ని కూడా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని మరి సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నటువంటి మరి లోకల్ గా ఉన్న ఆ, జనసేన, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మరి మీడియా మిత్రులకి, రెడ్ క్రాస్ వారికి అందరు కూడా నా యొక్క మరి అప్రిషియేషన్ చెప్తూ సెలవు సెలవు తీసుకున్నాం. Thank you.